యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. వేదిక కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం, అన్నంభట్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. సంక్రాంతి రైతు సంబరాలు పన్నెండవ తారీఖు పొట్టేళ్ల బల ప్రదర్శన జరపబడింది. రూట్ మ్యాప్ చిలకలూరుపేట నుండి చీరాల మెయిన్ రోడ్డు వెంట ఉన్న కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి ప్రాంగణం. కమిటీ సభ్యులు కొనకంచి సుబ్బారావు గారితో చర్లా.
ఫోన్ను ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంభట్లవారిపాలెం.
అక్కడ ఎస్ఆర్కే బుల్స్ ఛానల్ లైవ్ ఉంది చూడండి. ఎస్ఆర్కే బుల్స్ ఛానల్లో లైవ్ జరుగుతుంది అక్కడ ఆ కోర్టులో, రెండవ కోర్టులో.
కొలకంచి సుబ్బారావు గారు, అన్నంభట్లవారిపాలెం. బహుకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందించారు కొలకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట వెంకట్రావు గారు, గోరంట శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటరమణ గారు, నర్రా రామాంజనేయులు గారు, మాదాల సుబ్బారావు గారు, దొడ్డా వెంకటేశ్వర్లు గారు, నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు, చెరుకూరి శేషుబాబు గారు. ప్రతి జతకు క్యాలెండర్లు బహూకరించిన దాత కృషి జీవన్ వ్యవస్థాపకులు శ్రీ పెద్దేల శరత్ బాబు గారు, మార్టూరు, బాపట్ల జిల్లా. శ్రీ అత్తూరు భవానీ గారు, వేరన్నపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, మూడు వేల రూపాయలు.
అక్క అక్క
ప్రాంగణములకు లైటింగ్ వేయించిన వారు Preventive Chem India Private Limited, Vijayawada, Hyderabad. Tractor సహకారం చెన్నుపాటి శ్రీనివాసరావు గారు.
లైవ్లో వస్తుంది, లైవ్లో వస్తుంది. ఫోటో తీస్తుంది. సెల్ ఉంటే ఈ ఫోటో తీస్తా.
పొట్టేళ్ల బల ప్రదర్శన పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఒకటో ప్రైజు నలభై వేల నూట పదహారు రూపాయలు మాలెంపాటి రమేష్ బాబు గారు, సర్దా గ్రామం, MRB group of companies, Vijayawada.
Varsha Ongole bulls, bulls of Andhra.
రెండవ prize ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు పావులూరి శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం, పదిహేను వేల రూపాయలు.
Varsha Ongole bulls.
నాగభైరు సురేష్ గారు, కావూరు లింగంగుంట్ల, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు మద్దాల ప్రసాద్ గారు, కావూరు లింగంగుంట్ల, పదివేల రూపాయలు. కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం.
బహుకరించవలసిందిగా నూట పదహారు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మర్రి వెంకట శివయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు వారిని ఆహ్వానిస్తున్నాము.
అన్నా
వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా గొరంట్ల వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
హలో,
సోలు రాధా విభాగం న్యూ జూనియర్ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఒకటో ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
ఇంకా హైయెస్ట్ లాగినట్టు ఫస్ట్ జత చెప్తా చూడు అన్నా.
Vibrant Signature India Private Limited, Hyderabad.
First జత స్కోర్ చెప్పు ఊరికే.
రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల
ఫస్ట్ జత స్కోర్ అని
హలో
నూట పదహారు రూపాయలు.
చెప్పు.
హలో
రామకృష్ణ.
హలో,
పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఏడో జత శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
నాకు ఆయని పెట్టిన ఈ నంబర్కి నీకు పెడతానా? వాట్సాప్ నాకు ఆయని పెట్టి నంబర్కి నీకు పెడతా. మొత్తం లిస్ట్ పెడతాను, ఆయన పెట్టినా.
ఈ జత యజమానికి గౌరవంగా శాలువతో సత్కరించవలసిందిగా నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో ఐదవ బహుమతి పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మర్రి వెంకట శివయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా వారిని ఆహ్వానిస్తున్నాము.
ఫోటోలు ఊరికే కొడుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు, కొడుతూనే ఉన్నారు. నా మౌనా సెకండ్ ఆడ సెకండే కదా. పాలూరు సమ్ దాంట్లో దాంట్లో వాళ్ళ దాంట్లేదు, అవి కూడా దాంట్లో నాలుగులో ఉన్నాయి.
మర్రి వెంకయ్య గారు పెద్దలు వారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరించడం జరిగింది. ఒక ఫోటో ఫోటో తీయాలండి. అన్నా అన్నా ఫోటో అంట.
ఓకేనండి.
ఏం చంపుతున్నావు? యాభై ఏడు, నువ్వు డెబ్బై ఏడు ఎక్కడే నెత్తి మీద గుద్దాను మొన్న.
మైక్ ఆఫ్ చేయి, మైక్ ఆఫ్ చేయి.
డెబ్బై ఏడు అంట.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఆహా, అక్కినేని ఆహా.
ఎనిమిదో జత రెడీగా ఉండాలి. తొమ్మిది, పది, పదకొండు ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.
అన్నా అన్నా
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. అటు చివరి అటు చివరి లైన్ టచ్ అవ్వాలండి. లైన్ బై ఇటు అన్నారా?
మొదటి స్థానంలో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత ఉన్నాయండి. మొదటి జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఇప్పటి వరకు.
వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషం కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. రావాలి. ఏడో జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. శ్రీ విఎస్సీ హాస్పిటల్ రేపులగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. ఆహా, శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు శ్రీ విఎస్సీ హాస్పిటల్స్ రూపనగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. రేపే మన పోటీలో సీనియర్స్ జాక్పాట్ పెద్ద బండ ఇరవై రెండు క్వింటాల బండ బారు మొదటి బహుమతి లక్ష రూపాయలు. ఆహా రావాలి, పూర్తిగా టచ్ అవ్వాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ విఎస్ఏ హాస్పిటల్ పెనుగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఆఖరి జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో జత వారు శ్రీ విఎస్ఏ హాస్పిటల్ పెనుగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. రాముడు భీముడు రెడీగా ఉండాలి. ఆ తదుపరి తొమ్మిదవ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపల్లిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా వెనకమాల ఉన్నాయి. వచ్చేసారు.
వస్తుంది లైవ్,
లైవ్ ఉన్నాయి,
Varsha Ongole. నువ్వు లింక్ పెట్టి వాట్సాప్, లింక్ పెట్టి వాట్సాప్ వాళ్ళకి.
ఎట్ట పెట్టాలి?
ఎనిమిదో జత వారు శ్రీ విఎస్ఏ హాస్పిటల్ పెనుగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఏంటిది? కొట్టమాహ బాబు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల మూడు సెకండ్ల పూర్తి చేయడం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా?
పెట్టినానని చెప్పు, నీకు లింక్ పెట్టినాను చూడండి, ఫోన్ చేయి వాట్సాప్.
ఆహా కేక, హా, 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 హా. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. సమయం పది నిమిషములు ఉన్నది. ఆహాహా కేక, హా, హా, హా. ఆహాహా కేక. మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు ఎనిమిదో జత పోరాటం చేయాలి. ఆఖరి టైం వరకు కూడా అవకాశం ఉంది. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు మల్లవల్లి. ఆహా ఎనిమిదో జత రెడీగా ఉండాలి త్వరగా. తొమ్మిది పది పదకొండు ఇంకా నాలుగు జతలకు పోటీ నిర్వహించుకోవాలి. ఆహా ఆహా ఒక్కసారి ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో AVR BULLS అక్కినేని ముకుల్ సత్యచౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా.
హొర్రా హొర్రి రేపు హొర్రా హొర్రి హైలా పైలా నువ్వా నేనా? జాక్పాట్ రేపే ఇరవై రెండు క్వింటాల బండ. ఆహా కేక హా హా హా. కేక హా హా హొర్రా హొర్రా హా.